ఉసిరి చెట్టుకు చూడండి, పూజలు చేసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పాటలు అయితే పాడుతున్నారు. భలే భలే. కార్తీక మాసం లాస్ట్ అని డిసెంబర్ 1 తారీఖు రోజు ఆదివారం స్విమ్మర్స్ అందరం వనభోజనాలకు వెళ్ళాం కదా. రత్నకుమారి గారి మామిడి తోటలోకి మొత్తం 5 బ్యాచీలు అయితే వచ్చారండి. అందులో ఒక బ్యాచీ వారు అనమాట వీళ్ళు. ఇక్కడ ఈ ఉసిరి చెట్టుకు పూజలు చేసి భక్తి భజనలతోటి భలే పాటలు పాడుతూ చుట్టూ తిరుగుతుంటే అయితే భలే అనిపించిందండి. ఇందులో చిన్నారులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా భలే భక్తి పాటలు పాడుతూ భజనలు చేస్తూ తిరుగుతున్నారు కదా. అంతలోకి మా వాళ్ళు కూడా చేరిపోయారండి. మా రాధ, యశు, శ్రావణి కూడా వీరితో పాటు తిరుగుతున్నారు చూడండి. ఉసిరి చెట్టు కింద శివలింగం లేదు కదా అని వీరైతే బియ్యపిండితోటి శివలింగాన్ని చేసి పూజ చేశారు చూడండి. అంతేకాదు ఎదురుగా నందిని కూడా చేసి పెట్టారండి. భలే ఉందని అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. నేను కూడా జూమ్ చేస్తున్నాను చూడండి. ఇదేమో శివలింగం అండి. ఈ ముందుగా ఇక్కడ ఉన్నదేమో నందీశ్వరుడు అనమాట. ఎలా ఉంది, భలే చేశారు కదా. నేను కూడా అంతేనండి. వినాయక చవితికి వినాయకుడిని తెచ్చేవాళ్ళు లేరనుకో, తేవడానికి మా సాయి కుదరలేదనుకో, ఇలా బియ్యపిండితోటి వినాయకుడిని చేసి పూజ అయితే చేస్తానండి. వీళ్ళు కూడా అలాగే చేశారు. నాకైతే చాలా నచ్చింది. అవసరానికి తగ్గట్టుగా ఆడవాళ్ళం ఇలా చేస్తాం కదా. మరి నా వీడియో ఎలా ఉందండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నగర్లో ఉన్న మామిడి తోటకు వెళ్తుంటే ఈ అమ్మవారి ఆలయం అయితే ఉందండి. ఈ అమ్మవారి పేరు ఏమిటో నాకైతే తెలియదు. నేను సత్యం తల్లి గుడి అయితే అనుకున్నా. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి.